Venkata Krishna Prasad గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. 2014 నుంచి 19 వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్లో చాలా పేదలకి పక్కా గృహాల నిర్మాణం కోసం మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. కానీ 2014 నుంచి 19 వరకు వివిధ దేశాల్లో కంప్లీట్ అయిన 1,07,000 అయితే వివిధ దేశాల్లో ఆగున్నాయి 1,86,000 ఉన్నాయి అధ్యక్ష. కానీ వీటన్నిటికీ 2019 అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షపాతిని, అలాగే పేదలకి పెత్తందారుల మధ్య పోరాటం ఆధిపత్యం అని చెప్పి, కానీ ఆ పేదలు కట్టుకుంటున్న ఇళ్లకి బిల్లులు చెల్లించకుండా వాళ్ళని నానా అగచాట్లు పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష. మేము గడిచిన 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నో పర్యాయాలు చెప్పాం. కక్ష కట్టి పేదలకి నిర్మిస్తున్న ఇళ్లలో పార్టీ లేదు, కులం లేదు, కేవలం వాళ్ళు పేదలు కాబట్టే ప్రభుత్వం గృహాలు మంజూరు చేసింది. వాళ్ళ మీద కక్ష కట్టి చంద్రబాబు నాయుడు గారు ఏ పని చేసినా దానికి వ్యతిరేకంగా మనం చేయాలి, అమరావతి అంటే అమరావతి లేదని, లేకపోతే పేదలకి పక్కా గృహాలు మంజూరు చేశారు కాబట్టి వారికి పూర్తి కాకూడదనే ఉద్దేశంతో వారు బిల్లులు పెండింగ్ లో పెట్టడం జరిగింది అధ్యక్ష. మంత్రి గారు చెప్పారు వీటన్నిటిని సమగ్రంగా సర్వే చేస్తా ఉన్నామని, బిల్లులు చెల్లింపులు చేస్తామని. దానికి ధన్యవాదాలు అధ్యక్ష. ఎందుకంటే గ్రామాల్లో ఆ 5 సంవత్సరాల కాలం మమ్మల్ని లబ్ధిదారులు అడుగుతానే ఉన్నారు. వాళ్ళు ప్రభుత్వం బిల్లులు చెల్లించడం వల్ల కొంతమందికి 1 రూపాయి పడి, కొంతమందికి బేస్మెంట్ వరకు పడి, కొంతమంది స్లాబులకు పడి, ఇట్లా రకరకాలుగా డబ్బు చెల్లించనందువల్ల, డబ్బు రానందువల్ల పేదలు చాలా అగచాట్లు పడతా ఉన్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 920 కోట్ల ఎంతో బిల్లులు చెల్లింపులు నిలిచిపోయి ఉన్నాయి. అలాగే ఎన్టీఆర్ జిల్లాలో కూడా చాలా ఉన్నాయి. ఒక్క మా మైలవరం నియోజకవర్గంలోనే 6 కోట్ల నుంచి పైసలకు బిల్లులు చెల్లింపులు నిలిచిపోయి ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి మంత్రి గారికి మీ ద్వారా తెలియజేస్తా ఉంది ఏంటంటే, దయచేసి వారందరికీ ఏ స్టేజ్ వరకు పూర్తయ్యాయో తెలుసుకొని వారి కనుక బిల్లులు చెల్లింపులు పూర్తి చేస్తే ఏవైతే పేదల కలల సొంత ఇంట్లోకి వెళ్తేనే వాళ్ళు స్థిరపడ్డట్టు ఫీల్ అవుతారు. కాబట్టి వాళ్ళ గృహ నిర్మాణానికి ప్రభుత్వం సహకరించవలసిందిగా ఎన్టీఆర్ గారి పేరుతో మొదలెట్టి కేంద్ర ప్రభుత్వ సహకారం లేకపోయినా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు సొంతంగా ఎన్టీఆర్ గృహాలను మొదలెట్టిన ఈ 1,50,000 ప్రోత్సాహంతో వాళ్ళకి ఇస్తా ఉన్నటువంటి గృహాలు త్వరితగతిన పూర్తి చేయించాలి, వాళ్ళకి బిల్లులు ఏవైతే ఆగిపోయినాయో పెండింగ్ బిల్లులు పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటూ మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష.